ఆలోచించాలి. ఇలా కిషన్ రెడ్డి గారు సిబిఐ అనగానే గొర్రెల మంద దాడి చేసేది, గుంట నక్కలు గొర్రెల దాడి చేసినట్టు దాడి చేస్తున్నారు, మంద దాడి చేసినట్టు దాడి చేస్తున్నారు. మీరు సిబిఐ విచారణకు సిద్ధమా కాదా? సిద్ధం కాదు చెప్పండి. మేము సిబిఐ విచారణకు సిద్ధం కాదు, మేము దానిలో ఉన్నటువంటి లొసుగులు బయటికి రావడానికి మాకు ఇష్టం లేదు, దానిలో జరిగిన అక్రమాలు బయట తీసుకురావడం మాకు ఇష్టం లేదు కాంగ్రెస్ పార్టీ చెప్పండి. అది చెప్పరా ఇది చెప్పరా? సిబిఐ విచారణకు కిషన్ గారు డిమాండ్ చేస్తే తప్పుడు విమర్శలు చేసి మనం డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తారా? కాబట్టి ఈ విషయంలో ప్రజలు చాలా జాగ్రత్తగా ఉన్నారు, ఆలోచిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే, ఈ అప్పుల పాలని తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడబడాలంటే, సంక్షేమ పథకాలు అమలు జరగాలంటే కేంద్రంలో తిరిగి ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇవాళ తిరిగి కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడబోతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా ఎక్కువ సంఖ్యలో పార్లమెంట్ సభ్యులను భారతీయ జనతా పార్టీ సభ్యులను గెలిపిస్తే ఇంకా ఎక్కువ నిధులు వచ్చే అవకాశం ఉంది. మోడీ గారిని ఒప్పించి మెప్పించి, సార్ తెలంగాణ ప్రజలు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడాలని కోరుకున్నారు సార్, అందుకే ఎక్కువ సంఖ్యలో పార్లమెంట్ సభ్యులను గెలిపించారు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని చేయాలి సార్, దానికి ఇంకా సహకరించాలి సార్. గతంలో ప్రభుత్వం కేంద్ర నిధులను వాడుకోలే, కేంద్ర ప్రభుత్వానికి అభివృద్ధి చేద్దామని సహకరించలే, అది దుర్మార్గ ప్రభుత్వం, మూర్ఖ ప్రభుత్వం, దాని పీడ విరగడైంది సార్. కనీసం ఇప్పుడన్నా కేంద్ర ప్రభుత్వ సహకారంతో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పి మోడీ గారిని ఒప్పించి మెప్పించే అవకాశం ఉంది. కాబట్టి మోడీ గారు దానికి సానుకూలంగా స్పందిస్తున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కట్టుబడి ఉన్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర సమాజం వాళ్ళు ఆలోచించి ఇవి ఢిల్లీ ఎన్నికలు, ఢిల్లీ ఎన్నికల్లో మోడీ గారి ప్రభుత్వం రావాల్సిన బాధ్యత ఉంది. మోడీ గారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రతి భారతీయుని మీద ఉంది, ప్రతి తెలంగాణ పౌరు మీద ఉంది. కాబట్టి అందరు కలిసికట్టుగా భారతీయ జనతా పార్టీ మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మీకు ఈటల రాజేందర్ మధ్య విభేదాలు ఉన్నాయని కార్యకర్తల చర్చ జరుగుతుంది. పార్లమెంట్ ఎన్నికల ముందైనా సమసిపోతాయా?
నాకైతే ఎవరితోని విభేదాలు మీ అందరికీ తెలుసు. నేను అందరితో కలిసి కొలిసి కలుగొలుగుగా అందరితో ఉండే వ్యక్తి. ఈటల రాజేందర్ కూడా అటువంటి వ్యక్తే. అందరూ చాలామంది పార్టీని వదిలిపెట్టి పోయినా కూడా ఈటల రాజేందర్ గారు పార్టీని నమ్మి, మోడీ గారి నాయకత్వం నమ్మి, పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి వాళ్ళ పార్టీలో కొనసాగుతున్న నాయకుడు. కాబట్టి వారి ఆలోచన కూడా పార్టీ తీసుకుంటుంది. గతంలో తీసుకున్నాం, నేను అధ్యక్షుడు తీసుకున్నాం. తప్పకుండా అందరూ కలిసిమెలిసి ఉంటున్నాం, కలిసిమెలిసి ఉంటాం కూడా.
ఇన్ని వ్యూహాలు ఉన్న టైంలో మరి జనరల్ ఎలక్షన్లో మీకు ఇంత తక్కువ మెజారిటీలో ఓట్లు రావడానికి రీజన్ ఏమంటారు?
తక్కువ మెజార్టీ రాలే, మా డబ్బులు మాకు పెంచింది 100%.
ఎక్కడ
7% ఉన్న ఓటు బ్యాంక్ మాది 14% పెరిగింది. మాది గెలుపోలు గెలిపోవడం ఒక పార్టీ గెలిచి 119 స్థానాల్లో గెలవాలనుకోను కదా.
గెలవలేదు కదా సార్, అయినా ప్రజలతోటి వాళ్ళ సమస్యలు తీరుస్తూనే, వాళ్ళ ప్రాబ్లమ్స్ తీరుస్తూనే వాళ్ళని గెలిపించే వ్యూహంలో మీరు కూడా ఉండాలి, మీరు కూడా ముందుకు రావాలి. కానీ మీరు జనరల్ ఎలక్షన్లో ముందుకు అసలు రానేలేదు చెప్పాలంటే.
ఎవరు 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 ఎవరు
ఎందుకు? పర్లేదు sir, we just want to ask. మేము ఒక పబ్లిక్గా మేము అడగాలనుకున్నాం, మీరు పర్లేదు సార్.
పబ్లిక్ కాదమ్మా, ఈ ప్రెస్ మీటింగ్ ఇది పబ్లిక్ కాదు, ప్రెస్ మీటింగ్ ఇది. నువ్వు మైక్ పట్టుకోరా, నేను మీడియా అనుకుంటున్నా.
నో, లో కూడా
చెప్పండి.
బీఆర్ఎస్ బీజేపీ కలిసి పోటీ చేస్తాయని రకరకాల మళ్ళీ మళ్ళీ ప్రచారం జరుగుతుంది మీడియాలో ప్రచారం జరుగుతుంది.
ఎవరు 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 ఏమని? ఎవరెవరు?
నేను మీడియా బీఆర్ఎస్
బీఆర్ఎస్
నేను డీసీ రిపోర్టర్ అండి, ఛానల్లో డీసీ రిపోర్టర్ అండి నేను.
బీఆర్ఎస్ ఇప్పుడు మొన్న ఎన్నికల వరకు కూడా ఇదే టైం ఇదే ప్రచారం చేశారు. కాంగ్రెస్ పార్టీలు ప్రచారం చేశారు, ఒక సెక్షన్ మీడియా ప్రచారం చేశారు. ఏమని? బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే చెప్పండి. కదా బీఆర్ఎస్ బీజేపీ ఎక్కడ ఒకటి చెప్పండి ఒకసారి చెప్పండి. బీఆర్ఎస్ బీజేపీ ఒకటైతే ఎన్నికల మొన్న అట్నే అన్నారు కదా, శాసనసభ ఎన్నికల ముందు కూడా బీఆర్ఎస్ బీజేపీ కలిసి పోటీ చేస్తుంది, కలిసి పోటీ చేస్తుంది, కలిసి పోటీ చేసినావా? కాంగ్రెస్ పార్టీ చాలామంది అభ్యర్థులకు పైసలు ఇచ్చింది కేసీఆర్.